Tollywood top producer Daggubati Suresh Babu తనయుడు హీరో రానా తమ్ముడైన అభిరామ్ ఓ ఇంటివాడయ్యారు. డిసెంబర్ ఆరున రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాలకు శ్రీలంకలోని కలుతర పట్టణంలో అభిరామ్ పెళ్లి జరిగింది. దగ్గుబాటి ఫ్యామిలీకి దగ్గరి బంధువుల అమ్మాయి ప్రత్యూష చాపరాలను కుటుంబ సభ్యులు, కొంతమంది అతిథుల సమక్షంలో వివాహం చేసుకున్నారు అభిరామ్. ఈ వేడుకకు శ్రీలంకలోని ఓ రిసార్ట్ వేదికగా మూడు రోజుల పాటు నిర్వహించనున్నారు. లంక నుంచి తిరిగి వచ్చాక సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖుల కోసం హైదరాబాద్ లో రిసెప్షన్ ఏర్పాటు చేయనుందట దగ్గుబాటి ఫ్యామిలీ. తాజాగా ఈ పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. సురేష్ బాబు, అభిరామ్, వెంకటేష్, రానా మరియు చైతన్య శ్రీలంక ఎయిర్పోర్ట్ లో కనిపించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. తేజ దర్శకత్వం వహించిన అహింస తేజ దర్శకత్వం వహించిన అహింస సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు అభిరామ్. ఈ ఏడాది జూన్ లో థియేటర్లలో రిలీజ్ అయిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. అయితే ఈ మూవీ డిజిటల్ రైట్స్ ను ప్రముఖ O T T platform Amazon Prime Videos దక్కించుకుంది. మూవీ రిలీజ్ అయిన ఆరు నెలల తర్వాత అంటే రీసెంట్ గా స్ట్రీమింగ్ కు తీసుకొచ్చింది అమెజాన్. దగ్గుబాటి ఫ్యాన్స్ ను పూర్తిగా నిరాశపరిచిన ఈ చిత్రం ఓటీటీ లవర్స్ ను ఏ విధంగా ఆకట్టుకుంటుందో చూడాలి.